కేదారేశ్వరం వినండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అప్రమేయో ఋషికేశ పద్మనాభో మరప్రభు విశ్వకర్మ మనుస్త్వష్ట స్థవిష్ట స్థవిరో ధ్రువ. ఇందులో మొట్టమొదటిది అప్రమేయ. అప్రమేయుడు అంటే ఎవరి చేత కూడా గ్రహింప శక్యము కానిటువంటి వాడు, ఎవరి ఎవరికి కూడా అర్థము కానటువంటి వాడు, ఎవరి చేత కూడా వాళ్ళ గ్రాహ్య శక్తికి అందనటువంటి వాడు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వాడు సనాతనుడు, అందరికంటే ముందు వచ్చినటువంటి వాడు. ఇప్పుడు నా గురించి ఎవరికైనా తెలియాలి అంటే ఎంతవరకు తెలుస్తుంది? మేము ఎప్పటి నుంచి అయితే ఈ అపార్ట్మెంట్లో వచ్చామో అప్పటి గురించి మాకు తెలుస్తుంది. కొంచెం దీనికి ఏం చేస్తారంటే మసాలా పొళ్ళు వేసుకుని అంతకుముందు ఏం చేసేవాడిని, అప్పుడు ఇలా చేసేవట, ఇప్పుడు ఇలా చేసేవట, ఎవడో చెప్పింది కానీ కొంచెం కథలు తెలుస్తుంది. కానీ బట్ నా పుట్టు పూర్వోత్తరాలన్నీ తెలియాలంటే కష్టం. నేను పుట్టిన దగ్గర నుంచి తెలియాలంటే చాలా కష్టం. పెళ్ళైన దగ్గర నుంచి ఈవిడ చెప్తుంది, కానీ నేను పుట్టిన దగ్గర నుంచి చెప్పాలంటే మా అమ్మగారు చెప్పాలి, కానీ ఆవిడ లేరు కదా ఇప్పుడు. అందుకే ఆ విషయాలు తెలియాలంటే కొన్ని నాకు కూడా తెలియదు. మరీ చిన్నప్పుడు నేనేం చేశాను అనేది నాకు కూడా గుర్తుండవు. ఇంకా మా అక్కలో ఎవరో చెప్పాలంటే నాకంటే సనాతనం, నాకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే నా గురించి చెప్పడానికి కాదు. ఎవరికైనా అంతే, మీ గురించైనా అంతే. మీ గురించి చెప్పాలన్నా మీ తల్లిదండ్రులు ఎవరో చెప్తే కానీ ఎవరికీ తెలియదు. మిగిలింది ఎవరు చెప్పినా కూడా అంతా కూడా కాకండి బుల్ స్టోరీస్ అంతే. ఎవడికి వాడు ఏ రకమైన కథ అయినా రాసుకోవచ్చు, ఎవరి మీదైనా ఏదైనా కథ రాసుకోవచ్చు. అలాగా ఈయన గురించి చెప్పడానికి ఎవరు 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 ఎవరికి తెలుసు? బ్రహ్మగారినే ఆయన సృజించాడు, ఆయన దగ్గర నుంచి మనం వచ్చాం కాబట్టి ఈయన గురించి ఎవరు చెప్పగలరు? పోయిన ఆయనకి ఏమైనా ఆకారం ఉందా, ఒక రూపం ఉందా, ఒక గుణం ఉందా? ఏముందంటే ఏమీ లేదు. అటువంటి పరమాత్మని, తేజస్సు కలిగినటువంటి వాడిని ఎవ్వరు కూడా చెప్పలేరు, ఎవరు కూడా ఆయన గురించి చెప్పలేరు, ఎవరికి కూడా ఆయన గురించి తెలియదు. కాబట్టి ఆయన అప్రమేయుడు, ఎవరి చేత కూడా గ్రహింప శక్యము కానటువంటి వాడు. వాళ్ళ శక్యమే కాదు అసలు, అంటే ప్రయత్నం చేయటం కూడా అనవసరం ఆ ప్రయత్నం చేయటం. అలాగే ఋషికేశాయ నమః, అప్రమేయో ఋషికేశ, ఋషికేశాయ నమః అంటే ఋషికేశుడు అనేటటువంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆయన ఇంద్రియములకు ప్రభువు అని చెప్తున్నారు.
హ్మ్.
అంటే ఇంద్రియములన్నీ కూడా ఆయన వశంలో ఉంటాయి. అంటే ఏవైతే మనకి పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు అంటారు, బాహ్యేంద్రియాలు అంటారు, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు తత్వాల్లో ఉంటాయి మనకి. అంటే కన్ను, ముక్కు, చెవి డైరెక్ట్గా కనుక చూస్తే కనుక మనసు, బుద్ధి ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. అలాగే చర్మము ఇవన్నీ కూడా స్పర్శ వల్ల దీనివల్ల ఇవి పనిచేస్తుంటాయి. నాలుకేమో టేస్ట్ తెలియజేస్తూ తెలియజేస్తూ ఉంటుంది. ఈ ఇంద్రియాలన్నీ పనిచేస్తుంటాయి. కానీ వీటన్నిటికీ మళ్ళీ అధిపతి ఎవరైనా ఉన్నారంటే, కంట్రోలింగ్ బాస్ ఎవరైనా ఉన్నారంటే ఆయన ఎవరంటే ఆ పరమాత్మే. ఆ ఇంద్రియాలన్నీ కూడా ఆయన అధీనంలో ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి మామూలుగా చెప్తారు చూడండి, శివుడు ఆజ్ఞ లేనిది శివైనా కుట్టదు అని.
హ్మ్.
ఇందాక నేను కూడా చెప్పాను. ఇప్పుడు మేము చేసుకోవాలి చేసుకోవాలి పౌర్ణనాడు అమావాస్య చేసుకోవాలని ఒక సంకల్పం చేసాం. కానీ ఆ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత అంత టైం ఉంటుందని తెలియదు, ఏమీ తెలియదు. ఎందుకంటే గైకి వెళ్ళిన తర్వాత అక్కడేదో చేసుకుని అటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళి బౌద్ధ గయాకి వెళ్ళి అక్కడేదో చూసి మళ్ళీ మాకు సాయంత్రం ఏడింటికి ట్రైన్ అయితే ఐదింటికి అలా గుడికి వచ్చేస్తే టైం ఉంది.
హ్మ్.
ఎందుకు ఎందుకు అన్నారో చదువుతూ ఉన్నారు. అంటే ఏదైనా ఆయన యొక్క సంకల్పము, ఆయన సంకల్పం లేకపోతే కనుక మనం ఏది చేయలేం, అనుకోకుండా ఆ రోజే అవ్వటం. అలాగే అంటే ఇది మన విషయంలో అంటే ఏదో గొప్పగా కాకుండా అర్జునుడు ఏ అర్జునుడైతే యుద్ధం చేయనని చెప్పి శస్త్రాస్త్రాలన్నీ పడేసి నేను ఇంక యుద్ధం చేయను, ఇది మా మా తాతయ్య ఉన్నాడు, మా మా అన్నయ్య ఉన్నాడు, మా టీచర్ ఉన్నాడు, ద్రోణాచార్యుడు ఉన్నాడు అని చెప్పి పడేశాడో, అదే అర్జునుడు ఉత్తర గోగ్రహణం జరిగినప్పుడు, అంటే వాళ్ళు విరాట్ రాజు కొలువులో ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉన్నారు? అజ్ఞాతవాసంలో ఉన్నారు. వాళ్ళు బయటికి రాకూడదు. బయటకు వస్తే కనుక వాళ్ళు మళ్ళీ పద్నాలుగేళ్ళు వనవాసం చేయాలి, అది వాళ్ళ కండిషను.
హ్మ్.
ఈయన ఒక స్త్రీగా మారిపోయి నపుంసకుడుగా మారిపోయి ఉన్నాడు, స్త్రీ పురుషుడుగా అనేటువంటి నపుంసక రూపంలో ఉన్నాడు. అందుకని ఎవరు కనుక్కోలే, ఎక్కడ ఉన్నారో వాళ్ళు తెలియలే.
తెలీదు.
అప్పుడు వెళ్ళి వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నాడు అని లాస్ట్లో వీళ్ళకి ఒక క్లూ దొరికింది.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడైతే సుభిక్షంగా ఉంటుందో అక్కడ ధర్మరాజు ఉన్నట్టుగా భీష్ముడే చెప్పాడు వాళ్ళకి.
హుహు. హ్మ్.
ఎందుకంటే తెలియలే వాళ్ళకి ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని దుర్యోధనుడు ఆయన గూఢచారం పెట్టి వెతికించినా ఎక్కడ కనపడలా. అప్పుడు ఒకటే ఏం చెప్పారంటే ఎక్కడైతే ధర్మరాజు గారు ఉంటారో ఆ రాష్ట్రం అంతా రాష్ట్ర అదంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ఋతువులన్నీ కూడా సకాలంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అటువంటి ప్రదేశం ఉందో అక్కడ ఉన్నట్టు అనగానే చూస్తే కనుక అప్పుడు ఉన్నట్టు ఉన్నటువంటి రాజ్యాలన్నింటిలో ఆ విరాట్ రాజు గారి రాజ్యం ఒక్కటే చాలా సుభిక్షంగా ఉంది.
హ్మ్.
వెంటనే దాని మీదకి యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వస్తే కనుక కలుగులోంచి ఎలకలు బయటకు వచ్చినట్టు అవే వస్తాయిలే అని చెప్పి బయటకు వచ్చాడు. బయటకు వస్తే అప్పుడు కూడా ఏం చేశాడు, ఫస్ట్ దక్షిణ గృహ గ్రహణం అని చేస్తాడు. అంటే ఒకవైపు ముట్టడిస్తాడు, అంటే చెన్నై వైపు వస్తాడు.
హ్మ్. హ్మ్.
చెన్నై వైపు వచ్చి అదే టైంలో మళ్ళీ చెన్నై వైపు రాజుగారు వీళ్ళందరూ వెళ్తారు, ఉత్తర ఆ విరాట్ రాజు గారు వాళ్ళందరూ పోతారు. వెంటనే అటు ఢిల్లీ వైపు కూడా వస్తాడు. అంటే అటువైపు ఇటువైపు రెండు వైపులా వచ్చేస్తాడు. అక్కడ వచ్చినప్పుడు ఇంకెవడు ఉండడు. ఉండకపోతే ఈయనే ఈ నపుంసకుడుగా ఉన్నటువంటి నాట్యాచార్యుడిగా ఉన్నటువంటి అర్జునుడే ఉన్నాడు. ఈయన బయటికి వెళ్తే వాడు కనుక్కుంటే మళ్ళీ పోతుంది తెలుసు. అయినా ఎవరైతే తనకు అన్నం పెట్టి అన్నాళ్ళు పోషించారో అటువంటి వాడి కృతజ్ఞత చూపించాలని వెంటనే నేను యుద్ధానికి వస్తానని చెప్పి బయలుదేరాడు. సరే, అదృష్టం కొద్దు దురదృష్టం కొద్దు అప్పటికి వాళ్ళ టైం అయిపోయటం అనేటువంటిది వేరే విషయం. అవన్నీ ఈయన లెక్కేసుకోవాలి, భీష్ముడు లెక్కేసి చెప్పాడు కాబట్టి వెళ్ళిపోయాడు, యుద్ధానికి వెళ్ళిపోయాడు. కానీ అదే అర్జునుడు అప్పుడు వెళ్ళాడు. వెళ్ళినటువంటి వాడు వాళ్ళందరి మీద యుద్ధం చేశాడు. వాళ్ళందరినీ ఆ ఏ గోవులైతే వాళ్ళందరూ వాటన్నింటినీ ఎత్తుకుపోవాలని చెప్పి ప్రయత్నించారు వాటిని విడిపించాడు, తీసుకొచ్చాడు, విరాట్ రాజు గారికి ఇచ్చాడు. ఆయన ఆనందపడ్డాడు, వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేశాడు, అంతా అయిపోయింది. అదే అర్జునుడు మరి అంత వివేకం ఉన్నవాడు, అంత జ్ఞానం ఉన్నవాడు ఇక్కడికి వచ్చేసరికి నేను యుద్ధం చేయనని ఎందుకన్నాడు? అక్కడేమైంది వాడి ఆయన జ్ఞానం అంటే ఇవన్నీ కూడా ఆయన యొక్క సంకల్పము. ఆయన ఆయన గనక ఇలా చెయ్యాలి అని నిన్ను సంకల్పం నిన్ను నీ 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 చేత చేయించగలడు, ఇలా చేయొద్దు అంటే చేయించకుండా ఆపగలడు. కాబట్టి వీటన్నింటినీ కూడా అధీనంలో పెట్టుకునేటువంటి వాడు ఋషికేశుడు, అధిష్టాన దేవత. ఇంద్రియాలన్నిటి కూడా అధిష్టాన దేవత. ఇంద్రుడు అంతటి ఈ ఈ అర్జునుడు అంతటి వాడికే చేతగాల. ఆ రోజు యుద్ధం చేశాడు అదే అర్జునుడు ఇప్పుడు యుద్ధం చేయాలని కూర్చున్నాడు. ఆయన కోసం ఏడు వందల శ్లోకాలు చెప్తే కానీ మళ్ళీ బాణం పట్టుకోవడానికి తయారవ్వాలి. అంటే ఈ బుద్ధి అప్పుడు పనిచేయాల, ఈ వివేకం అప్పుడు పనిచేయాల. అంటే ఇప్పుడు ఉంది ఆయనకి, అప్పుడు పోయిందా అంటే అంతే. దానికి అర్థం ఓ పెద్ద క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఆయన ఎలా చెప్తే మనసు కూడా అలా పనిచేస్తుంది తప్పితే మనసు కానీ బుద్ధి కానీ ఏదైనా కూడా ఇంద్రియాలన్నీ కూడా ఆయన యొక్క స్వాధీనంలో ఉంటాయి, మన ఇంద్రియాలన్నీ కూడా. అటువంటి వాడు ఋషికేశుడు. పద్మనాభాయ, పద్మము నాభి యందు పద్మాన్ని కలిగినటువంటి వాడు. ఎప్పుడు కూడా ఆయన నీటిలో ఉంటాడు కాబట్టి సృష్టి ప్రళయం అంతా కూడా అంటే కల్పాంతం అయిపోయిన తర్వాత కూడా మొత్తం సమస్తం కూడా అయిపోయిన తర్వాత ఇక ఆయన ఆయన ఏకార్ణవుడయ్యి నీ నీటిలో ఉంటాడు. ఆ నీటిలో ఉన్నప్పుడు ఆయన యొక్క నాభి నుంచి ఆ పద్మం ఉద్భవిస్తుంది. పద్మము నుంచి ఆ బ్రహ్మగారిని సృష్టిస్తాడు. ఆ తర్వాత బ్రహ్మగారు ఆయన చేయాల్సినవి చేస్తారు. అమర ప్రభువే నమః. నెక్స్ట్ పద్మనాభో మరప్రభు అంటుంది. పద్మనాభో మరప్రభు, అమర అని లేదు కదండి అంటే పద్మనాభ అమర ప్రభు సంధి అయిపోయింది అక్కడ. పద్మనాభో మరప్రభు అయిపోయింది. అమర ప్రభువు అంటే దేవతలకి ప్రభువు, అంటే దేవతలందరికీ మామూలు దేవతలందరికీ ఇంద్రుడి వాళ్ళకి రాజు. ఆ ఇంద్రుడికి ఎవరు? ఈయన. ఆ ఇంద్రుడికి ఈయనే. ఎందుకంటే ఇంద్రుడిని ఆ పూష్టిలో కూర్చోబెట్టేది ఈయనే.
నేనే.
ఈయన ఎవరు చెప్తే ఆ పోస్ట్లో ఆ ఇంద్రుడు ఆ ఇంద్రుడు పోస్ట్లో వాళ్ళు కూర్చుంటారు అంతే. మళ్ళీ ఆయన వద్దంటే ఆయన పక్కెళ్ళి ఇంకోటి రావాలి. అందుకే ఇంద్రుడు పోస్టు ఒక పర్మనెంట్ కాదు అది. ఇంద్రుడు అనేది ఒక పోస్టే, వాడి పేరు కాదు. కాకపోతే అక్కడ ఎవరుంటే వాడిని ఇంద్రుడు అంటారు అంతే. కాబట్టి వాళ్ళు ఇంద్రుడు. అలాగే ఎందుకంటే ప్రహ్లాదుడికి ఆ ఇంద్ర పదవి ఇచ్చాడు, బలిచక్రవర్తికి ఇచ్చాడు, వాళ్ళందరికీ ఇచ్చాడు. వాళ్ళందరూ తర్వాత కొంతకాలం ఇంద్రుడు ఇంద్రుడిగా వాళ్ళు ఆ పోస్టులో వాళ్ళు చేశారు. అలాగే ఒక ఋషి కూడా, ఒక మహానుభావుడు, ఒక ఋషి, ఆయన కూడా నహుషుడు అనేటటువంటి ఆయన సూర్యవంశపు రాజు. ఆయన తన యొక్క గొప్పతనం చేత తాను అనేకమైనటువంటి రాజసూయాగాలు, అశ్వమేధయాగాలు ఇవన్నీ చేయటం వల్ల ఆయన కూడా ఆ పదవిని పొందాడు. ఆయన కూడా ఇంద్రుడిగా ఆ సీట్లో కూర్చున్నాడు. కాబట్టి అది ఓన్లీ ఓ పోస్ట్. ఆ పోస్ట్లో కూర్చోబెట్టేది ఈయనే. కాబట్టి భగవంతుడు అంతే, దేవతలందరూ కూడా ఈయన్ని ప్రార్థిస్తే, ఇంద్రుడిని ప్రార్థిస్తే ఇంద్రుడు వాళ్ళకి రాజు అయితే కనుక ఆ ఇంద్రుడికి రాజు ఎవరంటే ఈయన. అలాగే ఒక ఇంద్రుడే కాదు, మిగిలినటువంటి దేవతల కేటగిరీలు, గంధర్వుడు లేదంటే మన్మధుడు, వీళ్ళందరికీ మళ్ళీ బిగ్ బాస్ ఎవరంటే ఈయన. అలాగే విశ్వకర్మణే నమః. విశ్వకర్మ అంటే ఈ అన్నిటినీ కూడా ఆయన సృష్టిస్తాడు, సృజిస్తాడు.
సృష్టి.
అంటే విశ్వకర్మ ఏం చేస్తాడు? ఉన్నది దాంతో చేస్తాడు. ఇప్పుడు మన మీద ఇప్పుడు ఎవరైనా మనకి ఒకడు ఒక స్వర్ణకారుడు ఉన్నాడు అనుకోండి, ఒక బంగారం తయారు చేసేవాడు ఉన్నాడు. ఆ బంగారం అనేటటువంటి ధాతువు లేకుండా ఏం చేయలేడుగా. ఆ ముడి బంగారం ఉండాలి. ఉంటే దాంతో గాజులు చేస్తాడు, ఆభరణం చేస్తాడు, చెవులకు పెట్టుకునే చేస్తాడు, ముక్కులకు పెట్టుకునే ఏదైనా చేయగలుగుతాడు. ఆ చేయటంలో కూడా అందరం మనం చేయగలమా? మన చేతికి ఇస్తే ఎందుకు పనికిరాదు అది. మన మన చేతికి ఇస్తే ఎలా ఉంటే అలాగే ఉంటుంది అది. కానీ ఆ నేర్పరితనం ఉన్నటువంటి వాడు దాన్ని ఎలా అయినా మలచగలడు. కాబట్టి ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకుని ఆయన మలచగలడు. ఆయన బంగారాన్ని సృష్టించగలడా? సృష్టించగలడు. కాబట్టి అసలు అటువంటి ఆభరణంగా తయారయ్యేటటువంటి బంగారాన్ని సృష్టించినటువంటి వాడు ఎవడు? ఆయన పరమాత్మ. కాబట్టి ఈయన ఇక్కడ విశ్వకర్మనే నమః అంటే ఈయన సృష్టికర్త, దేన్నైనా సృజిస్తాడు. మిగిలిన వాళ్ళు ఎవరైనా కూడా ఉన్నదాన్ని తీసుకుని ఒక పదార్థాన్ని తీసుకుని దాన్ని మాత్రమే మార్చగలరు. సూర్యుడిలోని శక్తంతా లాగి సుదర్శన చక్రం చేసి ఇచ్చాడు. లేదంటే బ్రహ్మాండంగా వాళ్ళకి నగరాలు కట్టించాడు. ఏది రావణాసురుడికి లంకను కట్టించాడు, ఇవన్నీ చేశాడు. కాబట్టి అంటే అప్పటికే సృష్టి జరిగింది. ఉన్న సృష్టిలోంచి కొన్ని ధాతువులను తీసుకుని ఆయనకి ఉపయోగపడే వాటిని తీసుకుని చేసినటువంటి వాడు విశ్వకర్మ. సృష్టి వాటిని చేసినటువంటి వాడు అంటే హీజ్ ఏ స్కల్ప్చర్ ఆర్టిస్ట్, లేదంటే దాన్ని ఏమంటారు ఆర్కిటెక్ట్, ఇవన్నీ ఆయన. కానీ సాక్షాత్తు విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నాడో హీజ్ ఏ క్రికెటర్. భగవంతుడు దేన్నైనా క్రియేట్ చేయగలడు.
Raghu Ram.
తర్వాత మనవే నమః.
మనవే నమః అంటే మంత్రస్వరూపుడైనటువంటి వాడు. అంటే సర్వమంత్రములకు ఇందాక మనం ఎట్లయితే ఇంద్రియాలకు అధిష్టాన దేవత ఆయనే అని అనుకున్నామో, అలాగే మంత్రాధిష్టాన దేవత అంటే ఏ మంత్రముతో శివ అన్న, కేశవ అన్న, హరి అన్న, మాత అన్న ఏమన్నా కూడా దానికి అన్నిటికీ కూడా అధిష్టాన దేవత ఆ పరమాత్మే. ఎందుకంటే ఆయన రూపము, గుణము, అలాగే లింగభేదము లేనటువంటి వాడు. ఆయన స్త్రీయు పురుషుడు నపుంసకుడు కానటువంటి వాడు. ఆయన ఇది అని చెప్పడానికి వీల్లేదు. మనం ఆయన్నే అమ్మవారి రూపంలో ఆరాధించవచ్చు, ఆయన్నే లేదంటే కనుక పురుష రూపంలో ఆరాధించవచ్చు. మనకి ఏది ఇష్టమైతే దాని రూపంలో ఆరాధించవచ్చు. వైష్ణవులందరూ ధనుర్మాసం అని చెప్పి కూడా ఆయన్ని ఆ రకంగా చేసుకోవచ్చు. మనం కార్తీక మాసంలో శివుడు అని చెప్పి ఆయనకి అభిషేకాలు చేసుకోవచ్చు. ఏది చేసినా అన్నీ ఆయన మంత్రాధిష్టాన దేవత ఎవరైతే ఉన్నారో ఆయన ఆయనే. ఈ మంత్రము అనేటటువంటిది మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది? మంత్రస్వరూప మంత్రము అనేటటువంటిది మళ్ళీ మన మనస్సులోంచి వస్తుంది. అంటే మనం నేర్చుకున్న తర్వాత దాన్ని బైహార్ట్ చేసిన తర్వాత ఆ మంత్రము అనేటటువంటి మన మనస్సులోంచి ఓంకార రూపంలో ఓం అనేటటువంటి శబ్దం నాభి నుంచి బయలుదేరి ఇక్కడి నుంచి బయలుదేరి వస్తుంది. సో వీటన్నిటికీ కూడా అటువంటి మనసుకి మంత్రానికి అధిష్టాన దేవత అయినటువంటి వాడు ఆ పరమాత్మ. త్వష్ట్రే నమః అంటే ప్రళయకాలంలో అన్నింటినీ గ్రహిస్తాడు. అంటే ఈ రూపాన్ని గురించి అంతకుముందు చెప్పుకుంటే కనుక మనం ఏం చెప్పుకున్నాం, భూపాదో యస్యనాభివీయ దశరథ సూర్యోచ నేత్రే అనేటటువంటి పద్యంలో, అంటే భూమి ఆయన యొక్క పాదాలు అయితే కనుక అక్కడి నుంచి విస్తరించినటువంటి ఆయన సకల లోకాల్ని ఆక్రమి మొత్తం ఆక్రమించి ఉన్నాడు అని. ఓకే, ఇన్ని ఆక్రమించి ఉన్నా కూడా సృష్టినంతా కూడా తన లయం చేసుకున్నప్పుడు అన్నింటినీ మళ్ళీ తీసేసుకున్నప్పుడు, ఇప్పుడు మనం అందరం అన్నం తింటాం. అన్నం తింటే లేదు ఒక రో రోటి తిన్నా ఏదైనా సరే ఒక పదార్థాన్ని తిన్నాం. పదార్థం అంతా ఒకసారి నోట్లో తినట్లేదుగా. అన్నం తింటే కనుక మనం ఇంత అన్నం తిన్నా కూడా కొంచెం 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 కొంచెంగా మొత్తం తింటాం. లేదు ఒక బజ్జీ తీసుకున్నా, ఒక ఇడ్లీ తీసుకున్నా దాన్ని ముక్కలు ముక్కలు చేసుకుని దాన్ని తింటున్నాం. అలాగా ప్రళయాన్ని ఎప్పుడైతే అంటే సృష్టిని అంతటినీ కూడా ఎప్పుడైతే తనలో తాను ఇముడ్చుకోవడానికి అంటే మొత్తం వెనక్కి లాగేస్తాడో అప్పుడు అన్నిటినీ కూడా మిక్కిలి సూక్ష్మంగా చేసి లాగేస్తాడట. అన్నీ కూడా సూక్ష్మమవుతాయి. అందుకే నీరంతా కూడా సముద్రాలన్నింటిలో కూడా బడబాగ్ని అనేటువంటిది మొదలై అగ్ని రూపంలోకి వచ్చేస్తుంది. అగ్ని ఏమో వాయువుతో కలిసి అదే రకంగా అగ్నిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మాయమైపోయి అన్నీ ఆయన లోపలికి వెళ్ళిపోతాయి. ఎలా అయితే ఆయన నుంచి బయటకు వచ్చాయో అన్నీ అలాగే లోపలికి వెళ్ళిపోతాయి. ఇవి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఇదే రూపంగా అంటే ఇంతింత పెద్ద వాటిని ఆయన తీసుకుంటాడు, సూక్ష్మంగా చేసి వాటన్నిటినీ కూడా ఆయనలోకి తీసేసుకుంటాడు. అందుకే త్వష్ట్రే నమః, ప్రళయకాలం ముందు వాటన్నిటిని కూడా సూక్ష్మంగా చేసి మొత్తం కూడా తీసేసుకునేటటువంటి వాడు. అలాగే స్థవిష్ఠాయ నమః అంటే పదార్థాలన్నింటినీ కూడా సూక్ష్మంగా చేసేసుకుని తీసుకుంటున్నాడు. అంటే ఇంత విశాలమైనటువంటి సముద్రాలని, ఇంత పెద్ద పెద్దమైనటువంటి పర్వతాలని, వీటన్నింటినీ కూడా తీసుకోవాలంటే కనుక ఆయన ఎంత స్థూల స్వరూపుడై ఉండాలి, ఆయన ఎంత పెద్దవాడై ఉండాలి. అటువంటి స్థవిష్ఠాయ నమః, అంత గొప్ప స్థూల స్వరూపుడు అంటే మనం ఊహించలేనటువంటి స్థూలంగా ఉండేటటువంటి స్థూల స్వరూపుడు ఆయన. అంటే పద్నాలుగు లోకాల్లో వ్యాపించి ఉన్నాడంటే కనుక అది మన ఊహకి అందనటువంటి విషయమే. కాబట్టి ఆ పద్నాలుగు భువనాల్లో కూడా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ అతి స్థూల రూపంలో ఉంటాడు. అతి స్థూల రూపంలో ఉండి అతి సూక్ష్మ రూపంలో ఈ విశ్వాన్ని అంతా కూడా తీసుకుని ఆయనలోకి లయం చేసేసుకుంటాడు. అలాగే స్థవిరాయ నమః. స్థవిరాయ నమః అంటే స్థిరంగా ఉండేటటువంటి వాడు. అంటే ఆయన నుంచి చేయబడినటువంటి సృష్టి ఏదైతే ఉందో ఆ సృష్టి శాఖోపశాఖలుగా అది అభివృద్ధి చెందింది. అంటే మొట్టమొదట బ్రహ్మగారు వచ్చారు, బ్రహ్మగారి నుంచి నవబ్రహ్మలు వచ్చారు, నవబ్రహ్మల నుంచి ప్రజాపతులు వచ్చారు, ప్రజాపతుల నుంచి మళ్ళీ అనేక మంది ఋషులు మునులు వీళ్ళందరూ వచ్చారు. ఆ తర్వాత మానవ సంతతి మనం అందరూ వచ్చాం. ఆ తర్వాత పశువులు వచ్చాయి, పక్షులు వచ్చాయి, చెట్లు వచ్చాయి, పుట్టలు వచ్చాయి, ఇన్ని వచ్చాయి. కానీ ఇవన్నీ లయం అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఉంటాయా? ఏది ఉండదు. బ్రహ్మగారితో సహా ఏది ఉండదు. కానీ స్థిరముగా ఉండేటటువంటిది ఏంటి అంటే ఆ పరమాత్మ ఒక్కడే. కాబట్టి ఆయన స్థిరుడు, శాశ్వతుడు. మిగిలినవన్నీ కూడా ఏంటంటే అశాశ్వతమైనటువంటివి. కాబట్టి వీటికి మూల కారణం ఏదైనా ఉన్నా కూడా దాని యొక్క రూపు రంగు అంతా మారిపోతుంది. అంటే ఇప్పుడు జనరేషన్స్ మారే కొద్దీ మానవుడు ఎలా తయారైపోయాడు? మానవుడు మారుతూ వచ్చాడు. మొదట ఏదో ఒక కోతిలాగా ఉన్నటువంటి మానవుడు, నాలుగు కా నాలుగు కాళ్ళతో నడిచేటటువంటి మానవుడు, తర్వాత బట్టలు కట్టుకోవడం నేర్చుకున్నాడు, ఇన్ని నేర్చుకున్నాడు, అభివృద్ధి చెంది నాగరికత నేర్చుకుని ఆ మానవుడు ఇలా మార్ మార్చుకుంటూ వచ్చేసాడు. కానీ మూలమైనటువంటిది ఎప్పుడు కూడా మారదు. మూలం ఏదైతే ఉందో ఆ పరమాత్మ, ఆయనకి ఎప్పుడూ మార్పు లేదు. వచ్చినటువంటివి మాత్రం మార్పులు చెందుతూ మార్పులు చెందుతూ ఉన్నాయి. కానీ ఈ మార్పులకి మూల కారణమైనటువంటి వస్తువు ఏదైతే ఉందో అది స్థిరంగా ఉంటుంది. ఒక బంగారపు ధాతువుని తీసుకుని అనేక రకాలుగా దాన్ని చేయొచ్చు. ఒక చెక్క ముక్కను తీసుకుని రకరకాలు చేయొచ్చు. ఒక టేబుల్ చేయొచ్చు, ఒక కుర్చీ చేయొచ్చు, లేదంటే చెక్కతో పెన్ను చేయొచ్చు, రకరకాలు దాని దాని ఏ ఆకృతిని కావాలంటే ఆకృతిని చేయొచ్చు. కానీ మూల రూపం ఏదైతే ఉందో స్థిరంగా ఉండేటటువంటి చెట్టు, దాన్ని నరికితే ఏదైనా తయారవుతుంది. ఇక్కడ ఉన్న ప్లైవుడ్ అయినా అది కావాలి, ఏది కావాలన్నా అది కావాల్సిందే, అది లేకుండా ఏదీ తయారు కాదు. కాబట్టి అటువంటి పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆయన మూల స్వరూపుడు, ఆయన శాశ్వతుడు, ఆయన స్థిరుడు, ఆయన అలాగే ఉంటాడు. కానీ అందులో నుంచి వచ్చినటువంటి శాఖోపశాఖలైనటువంటి ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి రూపాల్లో మార్చుకుంటాయి. అలాగే స్థవిరాయ నమః, ధ్రువాయ నమః అంటే ఈయన దైవమంతటికి కూడా స్థిరమైనటువంటి దానికి దైవమునకు ప్రమాణమైనటువంటి వాడు. దీని అర్థం ఏంటంటే ఇందాక చెప్పుకున్న దానికే సరిసమానమైనటువంటి అర్థం. మిగిలినటువంటివి అంటే మూలం ఎలా అయితే ఒకటే ఉండి మిగిలినవన్నీ కూడా అనేక రకమైనటువంటి మార్పులు చెందుతుందో అలా మిగిలినవన్నీ కూడా మార్పులు చెందినా కూడా మూలానికి మాత్రం ఎటువంటి మార్పు ఉండదు. మూలం ఎప్పుడూ మూలమే. అలాగే పరమాత్మ ఒకడు ఒక్కడే మూల స్వరూపుడు కాబట్టి ఆయన ధ్రువుడు. ఆయన ఎప్పుడు ఒకే రకంగా ఉంటాడు. అందుకని ఎప్పుడూ మారని వాడు కాబట్టి, మార్పు చెందనటువంటి వాడు కాబట్టి, శాశ్వతుడు కాబట్టి, అవ్యయుడు కాబట్టి ఆయన దేవతలందరి చేత కూడా పూజింపబడేటటువంటి వాడు. అంటే ఏదైతే ఉన్నతమైనటువంటి ఉందో దానికంటే ఉన్నతుడు, ఇంకా ఇంకా అంతకంటే ఉన్నతమైనటువంటిది అంతకంటే గొప్పది ఇంకేమీ కూడా లేదు. అటువంటి వాడు కాబట్టి ధ్రువుడు, నిత్యుడు, శాశ్వతుడు, అవ్యయుడు. అలాగే అగ్రాహ్య శాశ్వత కృష్ణ లోహితాక్ష ప్రదార్ధన ప్రభూత స్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం. ఇక్కడ మొట్టమొదట మళ్ళీ అగ్రాహ్యయ అది అంటే ఇంద్రియముల చేత గ్రహింపబడినటువంటి వాడు. మనకి చెప్తారు కదా, శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పాడు, నువ్వు జ్ఞానేంద్రియములతో కానీ కర్మేంద్రియములతో కానీ నన్ను తెలుసుకోలేవు, అంటే కంటితో నన్ను చూడలేవు. ఎప్పుడైతే ఒక్కసారి చూడటానికి అవకాశం ఇచ్చాడో ఈయన అన్నాడు, వద్దురా బాబు నేను చూడలేకపోతున్నాను, అర్జెంటుగా మామూలుగా వచ్చేసే మామూలుగా వచ్చేసే అని మళ్ళీ బతిమలాడాడు, ఆ రూపాన్ని చూడలేను అని చెప్పి. ఎందుకంటే మనం ఏదో విష్ణుమూర్తిలా ఉంటాడు అనుకుని ఒక భ్రమలో ఏదో ఒక రూపాన్ని తయారు చేసుకున్నాం కాబట్టి అది మనకి సౌమ్యంగా చక్కగా ప్రకాశిస్తుంది. కానీ నిజంగా విష్ణుమూర్తిని ఆయన చెప్పినట్టు చూడాలంటే భూమి అంతా కనుక ఆయన పాదాలయ్యి సమస్తమైనటువంటి ప్రపంచం కూడా ఆయనలో వెళ్ళిపోయి వస్తూ ఉంటే కనుక అది చూడంగానే మన కళ్ళు తిరిగి ముందర కింద పడిపోతాం అసలు. అంటే కనిపించడు కూడా, కనిపించినా కూడా మనం చూడలేం. కాబట్టి ఈ ఈ చక్షువులతోటి అంటే ఈ రక్త మాంసములతో కూడినటువంటి వీటితోటి మనం చూడలేనటువంటి వాడు పరమాత్మ. ఇంద్రియముల చేత గ్రహింపబడినటువంటి వాడు పరమాత్మ. ఇంద్రియములను నిగ్రహించినప్పుడే జ్ఞాన జ్యోతి అనేటటువంటిది వెలిగినప్పుడే ఆయన యొక్క దర్శనం కలుగుతుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇంద్రియముల చేత గ్రహింపబడినటువంటి వాడు, దానివల్ల ఎప్పటికీ కూడా ఆ భగవంతుని తెలుసుకోవడం అనేటువంటిది కుదరదు. అందుకని అగ్రాహ్యుడు, గ్రాహ్యము కానటువంటి వాడు. అలాగే శాశ్వతాయ నమః, మళ్ళీ దీనికి కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండేటటువంటి వాడు, ప్రత్యేకించి దీనికి చెప్పక్కర్లేదు. తర్వాత కృష్ణాయ నమః, అగ్రాహ్య శాశ్వత కృష్ణో. కృష్ణుడు అంటే నల్లని శరీర ఛాయ కలిగినటువంటి వాడు. ఆయన నల్లని శరీర ఛాయని ఎందుకు కలిగాడంటే మన పాపాలన్నింటినీ కూడా పోగొడతాడు. అంటే మన పా పాపాలన్నీ పోగొట్టి ఆయన తీసుకుంటున్నాడు కాబట్టి ఆ భగవంతుడు ఆయన మన పాపాలన్నింటినీ కూడా నిష్కృతి చేస్తున్నాడు కాబట్టి, అంటే పాపాలన్నీ తీసుకుంటున్నాడంటే మన ఇష్టం వచ్చిన పాపాలు చేసుకుంటే శివుడు ఆ కృష్ణుడు తీసుకుంటాడులే అని వదిలేస్తే ఆయన ఏం తీసుకోడు. మనం పాపాలు చేసి ఆ తర్వాత ఆ పాపాల గురించి తెలుసుకుని పశ్చాత్తాపంతో ఎప్పుడైతే ఆయన యొక్క పాదాల మీద పడతామో అప్పుడు మన పాపాలని గ్రహించి ఆయన ఆ రకమైనటువంటి వర్ణంలో ఆయన ఉండిపోయాడు. అలాగే ఇది ఒకటి. అలాగే ఈ నల్లని వర్ణము అనేటటువంటిది చాలా ఆకర్షణీయమైనటువంటి రూపము అనేటటువంటిది నల్ల నల్లదనంలో ఉంటుంది, నలుపులో ఉంటుంది అనేటటువంటిది ఒక అర్థం. కాబట్టి ఆ నల్లని రంగులో ఉండేటటువంటి కృష్ణుడు.
అందం.
ఎందుకంటే కృష్ణుడికి ఉండేటటువంటి జనాకర్షణ అనేటటువంటిది ఎవరికి ఉండదు. ఎందుకంటే కృష్ణుడు చూస్తే ఎవరైనా కూడా మోహితులైపోతారు. కాబట్టి అటువంటి రూపము కృష్ణ రూపము. ఈ దీనికి ఈ రెండు రకాలైనటువంటి అర్థము. అటువంటి రూపము కలిగినటువంటి వాడికి నమస్కారము. ప్రతిదీ నమః, ప్రతిదానికి నమస్కారము చివర. అలాగే లోహితాక్షాయ నమః. లోహిత అక్ష, అక్ష అంటే మళ్ళీ కన్నులే. ఇది పద్మము వలె ఎర్రని కన్నులు కలవాడు. అంటే కళ్ళలో ఎరుపుదనము అనేటటువంటిది ఒక ఉత్తమమైనటువంటిది. అంటే కళ్ళు ఎప్పుడు కూడా తెల్లగా ఉండటం కంటే, అంటే ఒక అనురాగం వచ్చినప్పుడు, అనుగ్రహం వచ్చినప్పుడు ఆ కళ్ళు ఆ రంగు మారి, క్రోధం వచ్చినప్పుడు ఆ కళ్ళు కళ్ళు అనేటటువంటి వాటి రంగును మార్చుకుని వాటి అంటే మనసులో ఉన్నటువంటి భావాన్ని తెలియజేయగలిగేటటువంటిది కళ్ళు ఒకటే.
కళ్ళు.
మిగిలినటువంటి ఏ శరీరంలో ఏ అవయవం కూడా మనకు ఉన్నటువంటి భావాన్ని తెలియజేయలేదు. కేవలం కళ్ళలో వెంటనే మన భావాలన్నీ కూడా అర్థమైపోతాయి. కాబట్టి ఈయన అటువంటి ఎర్రని కళ్ళుట అంటే దుష్టుల మీద తన యొక్క ప్రతాపాన్ని చూపించడానికో తన యొక్క క్రోధాన్ని చూపించడానికో ఎర్రబడతాయి. అలాగే అనుగ్రహంతో ఆయన అనుగ్రహాన్ని వర్షించేటప్పుడు కూడా ఎర్రబడతాయి. అటువంటి ఎర్రని మందార పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు. ప్రతర్ధన, ప్రళయకాలంలో సర్వాన్ని కూడా లాగేసుకునేటటువంటి వాడు. ఏమీ మిగలకుండా అన్నీ కూడా తీసేసేటటువంటి వాడు. అంటే ఏమీ మిగలదు, కేవలం జలం తప్పితే ఈ భూమి మీద, అంటే భూమి మీద కాదు అసలు లోకాల్లో ఎక్కడ కూడా ఏమీ మిగలదు, అన్నీ వెళ్ళిపోయేటటువంటిది. అందుకని ప్రతర్ధన ఆయన మహా సర్వాన్ని కూడా తనలోకి తీసేసుకునేటటువంటి వాడు. తర్వాత ప్రభూత ఆయన మహా అంటే అధికమైనటువంటి సమృద్ధి కలవాడు. అంటే జ్ఞానము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా వీటన్నిటికంటే కూడా ఉన్నతమైనటువంటి గుణములు కలిగినటువంటి వాడు జ్ఞానం కంటే. ఎందుకంటే ఆయన దగ్గర నుంచే జ్ఞానం వస్తుంది. ఇప్పుడు జ్ఞానం గొప్పదా ఆయన గొప్పవాడా అంటే ఎవరు ఏదైతే ఇవ్వగల గలరో వాళ్ళు దానికంటే గొప్పవారే కానీ దానికంటే తక్కువ వారు కాదుగా. నాది నేను గనక అందరికీ బంగారాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి నాకు ఉందనుకోండి, బంగారం గొప్పదా నేను గొప్పవాడినా?
మీరు గొప్ప. మీరు.
అందుకే కదా వాడు ఎవడో కథ చెప్తారు కదా, వాడు ఆ బాతనే కోసేపోయాడు. ఎందుకంటే రోజు బంగారం గుడ్డు పెడుతుంది కాబట్టి దీన్ని కోసేస్తే ఇంకెంత వస్తుందో, రోజు ఇదే ఒక గడ్డి గుడ్డి ఇవ్వగలిగితే ఇంక బంగారు అది దాన్ని కోసేస్తే ఎంత వస్తుందో అని చెప్పి మూర్ఖుడై దాన్ని కోసాడు. అలాగా నేను ప్రపంచం అందరికీ బంగారాన్ని నేను కనుక ఇవ్వగలిగితే బంగారం నాకంటే గొప్పది ఎలా అవుతుంది? ఆ బంగారాన్ని ఇవ్వగలిగినటువంటి నేను గొప్పవాడిని.
అలాగే సమస్తమైనటువంటి విశ్వంలో ఉన్నటువంటి ప్రాణకోటి అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించేది ఆయనైతే జ్ఞానం ఆయన కంటే గొప్పది ఎప్పటికీ కాదు. సో జ్ఞానాన్ని ఇచ్చేటటువంటిది ఆయనే, ఐశ్వర్యం ఇచ్చేటటువంటిది ఆయనే. ఎవరు ఏం కావాలో అది ఇస్తాడు. మీకు ఇస్తాడు కావాలంటే త్రీ బెడ్రూము, నాకు ఇస్తాడు టూ బెడ్రూము, అందరికీ ఏది కావాలంటే అది ఇస్తున్నాడు. కాబట్టి ఆయన గొప్పవాడు.
కూరగాయలు కూడా.
మనకున్నది మనకు మనకున్నదే మనకు గొప్ప, కానీ అందరికీ ఇచ్చేటటువంటి ఆయన గొప్పవాడు. అందుకని ప్రభూతాయ నమః, త్రికకుబ్దాంనే నమః. ఇది మొత్తం ఒకటే పదం.
శ్రీక
త్రి ప్రభూత త్రికకుబ్ధామ ఒకటే లాగా చదవాలి మనం చదివేటప్పుడు
స్త్రీక స్త్రీ స్త్రీక
కానీ అది స్త్రీ అయ్యింది, రెండు కలిసేసరికి.
కూడా. అంటే ఇది త్రిపాత్ విభూతి అంటే మామూలుగా ఈ ముల్లోకాలు అనేటటువంటి పద్నాలుగు భువనాలు అంటారు. పద్నాలుగు భువనాలు ఉన్నాయి అంటే కింద ఏడు లోకాలు ఉన్నాయి, ఇది భూలోకం, మళ్ళీ పైన ఏడు లోకాలు ఉన్నాయి. కానీ ముల్లోకాలు ముల్లోకాలు అనే ఎందుకంటారంటే ఇది ఒకటి,
దీని కింద ఉంటుంది.
కింద ఉండేటటువంటి అధోలోకము, పైన ఉండేటటువంటిది ఊర్ధ్వలోకం అంటారు. అంటే అక్కడ మళ్ళీ ఆరు ఉన్నాయా ఏడు ఉన్నాయా ఇంకా అది అనవసరం, దాని గురించి మళ్ళీ వేరే చెప్పరు. అందుకని ఒకటి ఇది యథార్థంగా ఉన్నటువంటిది, మనం ఉన్నటువంటిది, దీనికంటే కింద ఉన్నటువంటివి, అలాగే దానికంటే పైనటువంటిది, ఇవన్నీ కూడా నిండి ఉన్నటువంటి వాడెవడు?
ఊర్ధ్వలో.
ఆయనే. త్రిపదోర్ధ్వా ఉదయ్ పురుష త్రికకుబ్ద ప్రభ త్రికుకుబ్దాంనే నమః.
ప్రభూత శ్రీత
త్రిక
అంటే ఈ మూడు చోట్ల కూడా సమస్తాన్ని కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆ పరమాత్మే.
అంటే అది త్రీనా అని స్త్రీక స్త్రీ
త్రీ త్రిక స్త్రీ వచ్చింది
త్రిక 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 త్రికకుబ్దాంనే నమః.
స్త్రీ స్త్రీ.
త్రిక స్త్రీ అయింది.
అందుకే మనం మంత్రపుష్పంలో కూడా పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య మృతం దివిహి అని చెప్పి చెప్పుకుంటాం. అంటే తన యొక్క పాదము చేత పాదస్య విశ్వభూతాని మొత్తాన్ని కూడా ఆయన యొక్క మూడు అడుగుల చేత కొలిచేయగలడు. పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య మృతం దివిహి, తన యొక్క మూడు పాదాల చేత కొలిచేయగలడు. అందుకే వామనావతారం. వామనావతారంలో ఏం చేశాడు? మూడు అడుగులతో మొత్తాన్ని కొలిచేశాడు, పద్నాలుగు లోకాల్ని కొలిచేశాడు. కాబట్టి అటువంటి త్రిపాద్విభూతియో గొప్ప స్థానం కలిగినటువంటి వాడు. అంటే ఊర్ధ్వలోకంలోను, మధ్యలోకంలోను, ఇక్కడ ఉన్నటువంటి లోకాల్లోను, అధోలోకాల్లోను అంతరా కూడా సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు. అలాగే పవిత్రాయ నమః, అత్యంత పవిత్రుడు. ఎందుకంటే ఆయన యొక్క నామాన్ని తలుచుకోవటం చేతనే మోక్షాన్ని పొందగలుగుతారు. ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించిన, ఓం శివాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించిన, ఆ మంత్ర జపం వల్ల, ఆ అనుష్ఠానం వల్ల వాళ్ళు ఏ స్థితిని కావాలంటే ఆ స్థితిని చేరుకునేటటువంటి గొప్పతనాన్ని వాళ్ళు పొందగలుగుతున్నారంటే ఆ నామానికే అంత గొప్పతనం ఉంది. అందుకే ఆయన మంత్రస్వరూపుడు ఆయనే, జ్ఞానస్వరూపుడు ఆయనే, అలాగే అత్యంత పవిత్రుడు కూడా ఆయనే. అలాగే పరస్మై మంగళాయ నమః, ఇటువంటి
మంగళం పరం. మంగళం పరం.
పరం.
పవి పవిత్రం మంగళం పరం.
మనం మనం అంటే ఇక్కడ మంత్రం, ఇక్కడ నామం వచ్చేసరికి వేరుగా ఉంటుంది.
మంత్రం నామం
అక్కడ అక్కడ మీకు శ్లోకంలో వచ్చేసరికి దాన్ని
హ్మ్.
శ్లోకం వేరు.
సంధి వాటిని కూర్చేటప్పుడు వాళ్ళు అలా కూరుస్తారు. విడివిడిగా ఉంటే కనుక ఇలాగే ఉంటాయి అన్నమాట.
ఏ ఏంటండి అది చెప్పండి.
పరస్మై మంగళాయ నమః, ప్రభూత స్త్రికకుబ్ధామ పవిత్రం మంగళం పరం, అది శ్లోకం.
పరం.
హ్మ్.
అక్కడ పవిత్రం అయిపోయింది, పవిత్రాయ నమః.
ఉమ్.
మంగళం పరం పరస్మై మంగళాయ నమః అనేటటువంటి మంత్రం అన్నమాట. మంత్రరూపంలో వస్తే కనుక అంటే ఇన్ని గుణాలు ఉన్నటువంటి వాడు లోకానికి అంతటికీ కూడా ఇంత రక ఈ రకాలుగా ఇన్ని రకాలుగా కళ్యాణం చేయగలిగినటువంటి వాడు.
అది తీసుకొచ్చి
ఎలాగా అంటే ఇంద్రియాల్ని తన యొక్క అధిష్టానంలో ఉంచుకుని ఆ ఇంద్రియాలకి అందకుండా ఉంటూ మనలో ఒక జ్ఞానాన్ని కలగజేసి కేవలం మనం ఆయన యొక్క నామాన్ని కీర్తించడం ద్వారా ఆయన్ని చేరుకునేటటువంటి శక్తినిస్తాడు. అంతేకాదు ఆయన్ని తలుచుకోవడం ద్వారా, ఆయన్ని ప్రార్థించడం ద్వారా మనకి సకల ఐశ్వర్యాల్ని అనుగ్రహిస్తాడు, సకల మంగళాల్ని కలగజేస్తాడు. ఇలాగా అన్నిటినీ చేయగలిగినటువంటి ఆ దేవదేవుడు ఎవరైతే ఉన్నాడో, దేవతలందరికీ ప్రభు ఎవరైతే ఉన్నాడో అటువంటి దేవదేవునికి కూడా నమస్కారాలు, నా నమస్కారాలు అని చెప్పటం ఈ మంత్రం యొక్క అర్థం. ఈ మొత్తం కప్పుకుంటే ఈ శ్లోకం అనమాట. అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన ప్రభూత స్త్రిక కుబ్ధామ పవిత్రం మంగళం పరం.
ప్రభుత్వ స్త్రీ మంగళం మంగళం పరం. ఐదు శ్లోకాలు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.